Welcome to Mee TV news. నేను మీ ప్రసాద్. రాబోయే స్థానిక ఎన్నికల్లో బీజేపీ భారతీయ జనతా పార్టీ అత్యధికంగా యువకులకు సీట్లు ఇచ్చి వాళ్ళని ప్రోత్సహించాలి అనే విధంగా ఒక స్టేట్ హౌస్లో సమావేశం జరిగింది. ఈ విషయాలన్నిటికీ తెలుసుకునే క్రమంలో ఇక్కడ మనకు సీనియర్ నాయకులు బిజెపి దిలీప్ చారి గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాం. అన్నగారు, ముందుగా నమస్కారం.
నమస్కారం.
మీరు తీసుకున్న ఆలోచన స్థానిక ఎన్నికల్లో ఎలా, ఎంతవరకు మీకు ఎట్లా అభివృద్ధి చెందుతుందండి?
తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ మాత్రమే ప్రత్యామ్నాయం. అన్ని రాజకీయ పక్షాలను చూసిండ్రు, అన్ని రాజకీయ పక్షాలు చేసిన అవినీతిని, అక్రమాలను అన్నింటిని చూసిండ్రు. ఈరోజు ఏదైనా గ్రామాల్లో లేకుంటే స్థానిక సంస్థల లోపల అభివృద్ధి జరుగుతుంది అని అంటే అది కేవలము కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చిన నిధుల ద్వారానే అభివృద్ధి జరుగుతుంది, కానీ ఇంకే విధమైన అభివృద్ధి జరగట్లేదు. గడిచిన సంవత్సర కాలం పైన సర్పంచులు లేరు, స్థానిక సంస్థల్లో సర్పంచులు లేని పరిస్థితి చూసినాం. గ్రామాల్లో అభివృద్ధి కుంటుపడింది, వచ్చిన నిధులు కూడా మురిగిపోయినాయి, కొన్ని నిధులు అయితే మళ్ళీ తిరిగి వెళ్ళిపోయినాయి. ఈ పరిస్థితుల లోపల ఈ చేతగాని రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ద్వారా ఏమీ ఒరగదు అని చెప్పి మేము కాదు, యాజ్ ఏ భారతీయ జనతా పార్టీ నాయకులుగా చెప్పట్లేదు, కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి కాంగ్రెస్ పార్టీని భుజాల మీద ఎత్తుకొని ఊరేగిన కాంగ్రెస్ నాయకులే ఈరోజు చీదరించుకునే పరిస్థితి వచ్చింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పాలన చూసి. ఇది ప్రజాపాలన కాదు, ప్రజాపాలన కాదు, ప్రజా కంటక పాలన అనేది అర్థమైపోయింది. ఏ ఒక్కరిని హామీని కూడా వాళ్ళు నెరవేర్చకుండా ఈరోజు ప్రజల్ని గందరగోళంలో నెట్టేసినందుకు ప్రత్యామ్నాయంగా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈరోజు తెలంగాణలో ఒక బలమైన శక్తిగా ఎదుగుతుంది. ఈ క్రమంలోనే వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల లోపల ఎట్టి పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ బలీయమైన శక్తిగా ఎదుగుతుంది. రాబోయే రోజుల్లో ఇది పునాది. తెలంగాణలో భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి రావడం కోసం ఈ పునాదిగా మేము భావిస్తా ఉన్నాం. స్థానిక సంస్థల్లో భారతీయ జనతా పార్టీయే ఛాంపియన్.
రాబోయే స్థానిక ఎన్నికల్లో ఇప్పటికే యువకులకు అత్యధికంగా సీట్లు ఇచ్చి వాళ్ళని ప్రోత్సహించాలనే విధంగా ఎట్లా వాళ్ళని కార్యకర్తలు ఎలాంటి బలోపేతం నింపడానికి మీరు ఒక మెసేజ్ ఏం చెప్తారు?
ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఎప్పుడైనా నీతిగా, నిజాయితీగా ప్రజాసేవ చేయాలనే ఆలోచన ఉన్న వాళ్ళనే భారతీయ జనతా పార్టీ వెన్నుదట్టి ముందుకు తీసుకొని పోతా ఉంది. ఏదో కమిషన్లు దండుకోవడం కోసమో, కాంట్రాక్టర్లు చేయడం కోసమో రాజకీయాలు వద్దు అని చెప్తా ఉన్నాము. మీరు ప్రజాసేవ నిజంగా చిత్తశుద్ధితోటి, నిజాయితీతోటి ప్రజాసేవ చేయాలనుకున్న నాయకులనే, యువకులనే మేము ఆకర్షిస్తున్నాము. భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం కూడా అదే. ఇప్పుడు ఎవరైనా వారు వ్యక్తిగతమో వాళ్ళ కుటుంబం కోసమో రాజకీయాల్లోకి రారు. ఏదైనా రావాలనుకుంటే, చేయాలనుకుంటే సేవ చేయాలి, ప్రజాసేవ చేయాలి, దేశ సేవ చేయాలి అని చెప్పి ఆలోచన చేసే ఒక యువదళం మాకున్నది, దండిగా ఉన్నది. ఈరోజు గ్రామీణ ప్రాంతాల లోపల భారతీయ జనతా పార్టీని హక్కున చేర్చుకొని ముందుకు తీసుకుపోవడానికి సిద్ధంగా ఉన్నారు కాబట్టి మాకు పూర్తి విశ్వాసం ఉంది. అందుకనే మేము యువకులను ప్రోత్సహిస్తూ ఉన్నాము. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో యువకులకు పెద్దపీట వేస్తాము. వీరి ద్వారానే మా పునాదులని పటిష్టంగా చేసుకుంటున్నాం. తెలంగాణలో రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ అధికారం సాధించడం ఖాయం.
చివరిగా చెప్పండి, ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలు అయినప్పటికీ కూడా కేవలం ఇంకా మిగిలి 3 సంవత్సరాలే ఉంది. కానీ ఎట్లా చూస్తున్నారు సార్, ప్రభుత్వం ఇంత లేటుగా ఏర్పడినాక కూడా స్థానిక ఎన్నికల నోటిఫికేషన్ ఏ లేదు కదా, ఒక రాజకీయంలో అసలు ఎలా మనుగడ ఎలా సాగుతుందంటే మీరేం చెప్తారు?
ఇప్పుడు నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. తెలంగాణ సమాజం ఏం కోరుకున్నది?
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఆ ప్రభుత్వంలో జరిగిన అవినీతి అక్రమాలని చర్యలు ఉంటాయి, వారి మీద ఖచ్చితమైన చర్యలు ఉంటాయని ఆశించారు. ఎవరికి నోటీసులు ఇస్తున్నారా? ఫోన్ ట్యాపింగ్ కేసు గురించి మాట్లాడితే ఎవరికి నోటీసులు ఇస్తున్నారు? ఎవరు మామూలు చిన్న బీద బిక్కులకు నోటీసులు ఇస్తున్నారు. కేసీఆర్కి నోటీసులు ఇవ్వమంటే దమ్ము లేదు, కేటీఆర్కి నోటీసులు ఇవ్వమంటే దమ్ము లేదు. నిన్న ఎవరిని అరెస్ట్ చేసిర్రు? కౌశిక్ రెడ్డిని అరెస్ట్ చేసిర్రు. ఎందుకు? ఎవరినో బెదిరించినామని చెప్పి. అరే నువ్వు మొత్తాన్ని మొత్తం వ్యవస్థనే బెదిరించిండ్రు, జడ్జీల ఫోన్లు ట్యాప్ చేసిండ్రు, రాజకీయ నాయకుల ఫోన్లు ట్యాప్ చేసిర్రు, చివరికి మీ జర్నలిస్టుల ఫోన్లు కూడా ట్యాప్ చేసిర్రు. చివరికి అన్నలు వదిలిన బాణాలు అని చెప్పి షర్మిల, కవిత ఉన్నారు కదా, వాళ్ళ ఫోన్లు కూడా ట్యాప్ చేసిర్రు. సిగ్గుండాలి కొద్దిగా, వాళ్ళకి దమ్ము లేదా? ఇంత ఓపెన్గా వాళ్ళు అవినీతి చేసిండ్రు, అక్రమం చేసిండ్రు, ఫోన్ ట్యాపింగ్ చేసిండ్రు అని తెలుస్తూ ఉంటే వాళ్ళకి నోటీసులు ఇవ్వకుండా పుణ్యకాలం కాస్త గడిచిపోతుంది. నీకు ఇచ్చిన సమయం ఎంత రేవంత్ రెడ్డి? నీకు ఇచ్చిన సమయం 5 సంవత్సరాలు. ఆల్రెడీ రెండు సంవత్సరాలు గడిచిపోయింది, పుణ్యకాలం కాస్త గడిచిపోయింది. ఎప్పటికి నువ్వే ఉంటావా? ఏం చేస్తావు? ఇప్పుడైనా కనీసం అరే మన పాలమూరు బిడ్డ అని చెప్పి మేము సంతోషపడేటట్టు ఏదన్నా చెయ్యి. పాలమూరు కనీసం ఈ కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ అని పేరు పెట్టినందుకన్నా కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ పనులు పూర్తి చేయి, పాలమూరు రంగారెడ్డి పనులు పూర్తి చేయి. ఏం చేయకుండా నువ్వేం చేస్తున్నావు? ఆడ ఉండి కమిషన్లు కక్కుర్తి వాడి ఆ కమిషన్లతోటి లేకుంటే ఆ దొంగలతోటి ఆ లోపాయికారి ఒప్పందాలు చేసుకొని
పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులకు బీజేపీ నాయకులు కేంద్రంలో సపోర్ట్ చేస్తే ఇంకా మేము అభివృద్ధి పనులు వెళ్తామని రాష్ట్ర ప్రభుత్వం.
ఏం చేయాలి? ఏం చేయాలి చెప్పండి? మీరు ఇచ్చిన డిపిఆర్లు సరిగ్గా లేవు, మీరు ఇచ్చిన ప్రతిపాదనలు చక్కగా లేవు. ఒకటంటే ఒకటి మీకు తెలుసా, Palamuru Rangareddy project NGT national green ట్రిబ్యునల్లో case పోయినప్పుడు వీళ్ళు ఇచ్చిన అఫిడవిట్ ఏం తెలుసా? ఈ ప్రభుత్వం ఇచ్చిన అఫిడవిట్ పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును వ్యవసాయం కోసము, వ్యవసాయ ఆధారితం కోసం మేము కడతలేము, కేవలం తాగునీటి కోసమే కడుతున్నామని చెప్పి అఫిడవిట్ ఇచ్చి వచ్చారు. దానికి ఈ సాగునీటి ప్రాజెక్టు మేము జాతీయ హోదా ఇయ్యమంటారు. ఎట్లా కాంట్రడిక్షన్ ఉందా లేదా? ఈ ప్రభుత్వం లోపల మీకే ఒక స్పష్టత లేకుండా మీరు ప్రతిపాదనలు పంపకుండా ఏ విధంగా సాయం చేస్తారు మీరు? కనుక మేమేమంటున్నాం అంటే రాజకీయాలకు అతీతంగా ఇప్పటికైనా రాష్ట్రాభివృద్ధి కోసం దృష్టి పెట్టండి, చిత్తశుద్ధిగా ముందుకు రండి. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రయోజనాలను కాపాడడం కోసం, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడం కోసం చిత్తశుద్ధితోటి అధికారంలో ఉన్నా లేకున్నా మేము ముందుకు వస్తాం, మేము చేయూతనిస్తామని చెప్తా ఉన్నాం.
చివరి పని స్థానిక ఎన్నికలు ఎలా ఎదుర్కోబోతున్నారు?
స్థానిక సంస్థల ఎన్నికలు ఈ ప్రజాప్రభుత్వం కాదు, ప్రజాకంటక ప్రభుత్వం అనేది అందరికీ అర్థమైంది. అవినీతికి ఒత్తాసు పలుకుతున్న ప్రభుత్వమే కానీ అవినీతిని అంతం చేసే ప్రభుత్వం కాదనేది తెలిసింది. కాబట్టి ఈరోజు ఒక కొత్త ప్రత్యామ్నాయ శక్తి కావాలని అనుకుంటున్నారు. దాంట్లో యువకులతో ఉత్సాహంతో కూడిన యువకులు రావాలని అనుకుంటున్నారు. దానికి వేదిక కేవలం భారతీయ జనతా పార్టీ కాబట్టి వాళ్ళందరినీ హక్కున చేర్చుకోవడం కోసం గ్రామాలను ఎదురు చూస్తున్నాయి. తద్వారా ఏదైతే పే కమిషన్ ఉంటుందో కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చే నిధులు మొత్తం దండిగా వస్తాయి. కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చిన నిధుల ద్వారా గ్రామాలను అభివృద్ధి చేస్తాం. తద్వారా రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ తెలంగాణలో అధికారం చేజిక్కించుకుంటుంది. నమస్కారం.
దానికి భారతీయ జనతా పార్టీ యువకులను ప్రోత్సహించాలి, యువకుల అత్యధికంగా వాళ్ళని మన రాజకీయ పరంగా వాళ్ళని ముందుకు తీసుకెళ్లాలని ఇప్పటికే చాలా అభివృద్ధి కార్యక్రమాలలో బీజేపీ రాష్ట్ర ప్రభుత్వానికి ప్రశ్నించే గొంతుగా ఒక వేదికగా తీసుకొస్తున్న విధానం చూస్తున్నాం. ఇక్కడ మనకు బీజేపీ సీనియర్ నాయకులు మనకు దిలీప్ చారి గారు చాలా స్పష్టంగా చెప్తారు. ఇదాన్ని చూస్తున్నాం మీటీ న్యూస్. నేను మీ ప్రసాద్ Kalwakurthy నుండి.